నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ఆర్థిక విషయాల్లో పెద్దవారి యొక్క సహకారాన్ని తీసుకోవటం మంచిది. అలాగే విలువైనటువంటి కొన్ని రకాల ఆహ్వానాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీ యొక్క సంకల్ప బలాలు చక్కగా సిద్ధించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించి మీరు అనుకున్న కార్యక్రమాలు పూర్తి చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు ఈరోజు స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు వాటిని అధిగమించేందుకు కాస్త నూతనమైనటువంటి పద్ధతులను, వ్యూహాలను అమలు పరుచుకుని వాటి నుండి బయటపడగలుగుతారు. ఆనందకరమైనటువంటి విజయాలు కూడా లభిస్తుంటాయి. పారిశ్రామిక రంగాల వారు ఆర్థిక విషయాల్లో తొందరపడకుండా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పాయసమును నివేదన చేయండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు వేరువేరు రూపాలలో శక్తికి మించినటువంటి విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేసే ప్రయత్నాలు లేదా ఆలోచనలు చేస్తుంటారు. అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉండండి. కుటుంబ విషయాల్లో శుభ పరిణామాలు చోటు చేసుకుంటుంటాయి. సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వారు శుభ ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని జిల్లేడు పుష్పాలతో పూజించటం, అలాగే అరటి పండును నివేదన చేయటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు వ్యాపార విషయాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మధ్యాహ్నం తర్వాత కీలకమైనటువంటి వార్తలు కూడా తెలుస్తుంటాయి. ప్రోత్సాహకరమైనటువంటి అంశాలు ఆనందాన్ని కలుగచేస్తుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ వ్యవహారిక విషయాల్లో బదిలీల వ్యవహారం కాస్త ఇబ్బందులకు దారితీస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి.
సింహరాశి వారు ఈరోజు కుటుంబ సభ్యుల మధ్య అనవసరమైనటువంటి వివాదాలు తలెత్తుతూ ఉంటాయి. ప్రయాణపరమైనటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. పరిచయాలు విస్తృతమవుతాయి. కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నటువంటి వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. రవాణా రంగంలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ప్రయాణాలు చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. కన్యారాశి వాళ్లకు ఈరోజు వేరువేరు రూపాలలో తాము సంపాదించినటువంటి ధనాన్ని దాచుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. ఆర్థిక పరిస్థితులు ప్రోత్సాహకరంగా ఉంటాయి. బ్యాంకు సంబంధమైనటువంటి లావాదేవీలు జరిపే సమయంలో తొందరపడకూడదు. వివిధ రూపాల్లో జాగ్రత్తలు, రక్షణలు తీసుకుంటూ ఉండాలి. ప్రజా సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వాళ్లకు ఈరోజు ఇతరులతో ఉన్నటువంటి సంబంధాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. వ్యాపార రంగంలో ఒత్తిడి ఏర్పడుతుంది. నూతనమైనటువంటి ఆలోచనలను అమలు పరచగలుగుతారు. సృజనాత్మకతమైనటువంటి శుభాలు ఉంటుంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజ నిర్వహించటం, చక్కెర పొంగలిని నివేదన చేయటం మంచిది. సినిమా, టీవీ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు గతంలో జరిగిన పొరపాట్ల గురించి సమీక్షలు చేసుకుంటూ ఉంటారు. రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారికి ప్రోత్సాహకాలు ఏర్పడుతూ ఉంటాయి. చాలా కాలంగా వాయిదా పడుతూ ఉన్నటువంటి పనులన్నీ కూడా పట్టుదలతో పూర్తి చేయగలుగుతారు. ఉన్నతపరమైనటువంటి విద్యా, విదేశీ సంబంధమైనటువంటి కార్యక్రమాల కోసం ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను సమకూర్చుకుంటారు. ఇతరమైనటువంటి ఆర్థిక సమావేశాల నిర్వహణ కోసం సమయం కోసం వేచి చూస్తూ ఉంటారు. వివిధ రూపాల్లో పారిశ్రామిక రంగాల్లో ఆర్థికపరమైనటువంటి ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. తొందరపడకుండా నిదానంగా ఆలోచించి పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి అష్టకమును పారాయణం చేయండి.
మకర రాశి వాళ్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. నూతనమైన లేదా కష్టమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి పూర్తి చేస్తారు. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్లకు ఆర్థిక ప్రయోజనాలు కలిసి వస్తుంటాయి. అదనపు గౌరవాలు, అదనపు జీతభత్యాలు పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి మందార పుష్పాలతో అర్చన నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు ఉన్నత విద్యాపరమైనటువంటి ప్రయత్నాలను ప్రారంభిస్తుంటారు. స్నేహితులతో, బంధువులతో సరదాగా కాలం గడుపుతూ ఉంటారు. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి అనుకున్న పనులు పూర్తి చేస్తుంటారు. రాజకీయపరమైనటువంటి లేదా ఇతరమైనటువంటి వ్యవస్థల విషయంలో కాస్త జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. మీనరాశి వాళ్లకు ఈరోజు వివిధ రూపాల్లో ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ప్రభుత్వపరమైనటువంటి ఒత్తిళ్లు ఇబ్బంది పెడుతుంటాయి. ఇతరులతో ఏదైతే మీకున్నటువంటి వ్యాపార విషయాలు కావచ్చు, కుటుంబపరమైనటువంటి బాంధుత్వాలు కావచ్చు, వాటిని జాగ్రత్తగా కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేస్తుండాలి. విద్యార్థులు లక్ష్య సాధన కోసం కష్టపడుతూ ఉండాలి. సమయాన్ని వృధా చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి తులసి అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.